హాయ్ అండి, welcome to one more video. ఈరోజు నేనైతే mallavaram dam దగ్గరికి వెళ్తున్నాం అనమాట. mallavaram dam దగ్గర అయితే ఈరోజు రెడ్డి గారి సంఘం వాళ్ళైతే మనకి వనభోజనాలు ఏర్పాటు చేస్తున్నారు అందరికి కూడాను. అందరూ ఒంగోలు కానీ ఒంగోలు చుట్టుపక్కల ప్రాంతాలలో, mallavaram dam చుట్టుపక్కల ఉండే ప్రాంతాల నుంచి చాలామంది అయితే వచ్చున్నారండి. మేము కూడా అయితే ఇంక మా నేను మా వారు మా పిల్లలిద్దరు మా బైక్లో అయితే వెళ్ళామన్నమాట. ఇంక ఇక్కడి నుంచే స్టార్టింగ్ అండి, ఇది డ్యామ్ అనమాట. డ్యాము చాలా పెద్దగా ఉందన్నమాట. చూసినంత దూరం వాటరే కనపడుతుంటాయి కొంచెం ముందుకెళ్ళి చూస్తూ ఉంటే. ఇది ఒక రౌండ్ లాగా కూడా ఉందన్నమాట. చుట్టూ బైక్ మీద అయితే ఒక రౌండ్ కూడా వేసుకోవచ్చు. ఈ డ్యామ్ అయితే mallavaram dam అన్నమాట. ఇది ఒంగోలుకి ఒక హాఫ్ హాఫ్ అన్ అవర్ దూరంలో ఉంటదన్నమాట. హాఫ్ అన్ అవర్ పట్టుద్ది ఒంగోలు నుంచి అయితే బైక్ మీద. ఇక్కడైతే ఇంక మేమైతే mallavaram dam దగ్గరికి వెళ్ళాము. ఇదే ఇంకా డ్యామ్ ఎంట్రన్స్. ఇక్కడ ఇదంతా కూడా ఫొటోస్ తీసుకోవడానికి చాలా బాగుంటది అనమాట ఈ ప్లేసు. ఫోటో షూట్స్ అలాంటివి కూడా చేసుకుంటారు ఇక్కడికైతే వచ్చి. ఇంకా తర్వాత ఇద్దండి ఇవన్నీ వాటర్ ఉన్నాయి కదా, ఇదంతా డ్యామ్ అనమాట. ఇంక ఫస్ట్ అయితే మనము టెంపుల్ దగ్గరికి వెళ్ళి టెంపుల్ దగ్గర దర్శనం చేసుకొని తర్వాత వచ్చి ఇక్కడ డ్యాము పార్క్ పార్క్ లాగా ఉంటది అనమాట. ఆ పార్కు అవన్నీ చూసుకుందాము. ఇంక ఫస్ట్ మేము అయితే టెంపుల్ దగ్గరికి వెళ్తున్నాము డైరెక్ట్గా. ఇంక మేము మా ఓన్ వెహికల్లో వచ్చాం కాబట్టి బండి వేసుకొని వెళ్ళిపోతున్నాము టెంపుల్ దగ్గరకు కూడాను. ఇదంతా బ్రిడ్జ్ లాగా ఉంటది, అటు ఇటు వాటరే ఉన్నాయి. ఇంకా టెంపుల్ దగ్గరికి వెళ్ళడానికి మధ్యలో అయితే ఈ బ్రిడ్జ్ ఉన్నది అనమాట. ఇంక మేమైతే బండి పక్కన పెట్టేసి ఫుల్గా జనాలు ఉన్నారని ఫస్ట్ అయితే కొంచెం చుట్టుపక్కల చూస్తున్నాము. తర్వాత అయితే టెంపుల్లోకి వెళ్దామని ఇంకా చుట్టూ కూర్చున్నాం కాస్తోడి, అంటే ఏమన్నా తగ్గుద్దేమో క్యూ అన్నట్లుగా. క్యూ అయితే ఎక్కడ తగ్గట్లేదు, ఇంకెందుకని చెప్పి ఇంక మళ్ళీ ఈ లేట్ అయిపోద్దిలే అని చెప్పి ఇంక మేము కూడా టెంపుల్లోకే వెళ్ళిపోదామని దర్శనానికి ఇంక రెడీ అవుతున్నాం. అదేనండి టెంపుల్ కనిపిస్తుంది కదా అక్కడ. ఇక్కడైతే కొన్ని ఫొటోస్ తీసుకున్నాము. నెక్స్ట్ ఇంకా దేవుడి గుళ్ళోకి అయితే వెళ్ళిపోతున్నాం అనమాట. ఇప్పుడు దేవుడి గుళ్ళోకి వెళ్ళి దర్శనం చేసుకుందాము. ఇంకా అయితే ఆ దర్శనాన్ని మేమైతే లోపలికి వెళ్ళలేదండి. మామూలుగా మూడు అయితే ప్రదక్షిణాలు చేసేసి ఇంక బయటే దండం పెట్టుకొని వచ్చామన్నమాట. చాలా పెద్ద క్యూ ఉంది. మా పిల్లల్ని ఎత్తుకొని మేము ఆ క్యూలో నిల్చొని దర్శనం చేసుకొని వచ్చే అంత టైం అయితే మాకు కుదరదనమాట. చాలా పెద్ద క్యూ ఉంది. ఇంక అందుకని చెప్పి దర్శనం చేసుకోకుండా జస్ట్ మేము ప్రదక్షిణాలు చేసేసి బయట నుంచే గోపురాన్ని దండం పెట్టుకొని కొబ్బరికాయ కొట్టేసుకుని అయితే వచ్చేసాము. ఇంకా ఇంక నెక్స్ట్ ఇక్కడ చాలా పెద్ద క్యూ ఉంది కాబట్టి ఇంకా ఆ క్యూలో వీళ్ళిద్దరిని ఎత్తుకొని మేము ఉండలేము అని చెప్పి మేమైతే దర్శనంకి వెళ్ళలేదు. ఇంకా చాలా అందరూ వచ్చిన వాళ్ళందరూ దర్శనానికి అయితే వెళ్తున్నారనమాట. మేము బయటకు వచ్చేసి గమ్ముగా కూర్చొని ఆ కొబ్బరి చెప్ప పగల కొట్టుకొని తినేసి ఇంకైతే కింద ఇంకో గుళ్ళు ఉన్నాయన్నమాట. గణపతి గుడి, అమ్మవారి గుడి, ఆంజనేయ స్వామి గుడి అలా ఉన్నాయి. ఈ mallavaram dam దగ్గర శనివారం కానీ వెళ్తే, మేము ఇంతకుముందు ఒక టూ టైమ్స్ వెళ్ళాము. శనివారం సాయంత్రము రోజు అంటే ఎవ్రీ శనివారం సాయంత్రము అన్నదానం చేస్తారనమాట అండి. అది వెంకటేశ్వర స్వామి గుడి కాబట్టి శనివారం సాయంత్రం ప్రతి శనివారం సాయంత్రం అన్నదానం అయితే చేస్తారు ఇక్కడ.
మామూలుగా ఈ రోజు కాకుండా మిగతా రోజుల్లో ఎప్పుడన్నా వెళ్తే ప్రశాంతంగా అంత ఫుల్గా ఉండరు జనాలు అయితేను, పీస్ఫుల్గా ఉంటుంది. నెక్స్ట్ కింద గణపతి గుడి ఉంది, అక్కడైతే దండం పెట్టుకొని ఇక్కడ కాస్త కూర్చున్నాము. అందరూ అలా ఏందమ్మా అంటే బిల్డింగ్లు కట్టారు నాన్న అని చెప్తే మా వాడు కూడా అయితే నేను చేస్తానని చెప్పి మా పెద్ద అబ్బాయి అయితే బిల్డింగ్ కడుతున్నాడు ఇక్కడ. అదే అన్ని రాళ్ళు ఒకదాని మీద ఒకటి పెట్టేసుకొని కోసదొడి అదండి ఆ సింగిల్ బిల్డింగ్ అయితే మా సింగిల్ స్టేర్ మా పార్థివందంట. ఇంకా అలా అయితే వాళ్ళు బిల్డింగ్లు కట్టేసుకొని మళ్ళీ మనము బో అంటే వనభోజనాలు పెడుతున్నారు కదా కింద, అక్కడికైతే వెళ్తున్నాము. ఇంక వెళ్ళే సైడ్లో దారిలోనే ఇది డాల్ఫిన్ ఉందన్నమాట. అది కూడా చూడాలంటే ఇంకా అక్కడ బండి ఆపేసి ఇక్కడైతే గేట్లు ఎత్తున్నారు. ఈ గేట్లు ఎత్తిన దగ్గర వాటర్ ఎలా వస్తున్నాయని చూడడానికి అయితే ఇంకా కొంచెం కిందకు వచ్చాము. ఇక్కడైతే కొంచెం ఒక మూడు గేట్లు అయితే ఎత్తున్నారు. ఫుల్గా వాటర్ ఉన్నాయి కాబట్టి గేట్లు ఎత్తున్నారండి. ఈ వాటర్ అంతా కూడా ఇంకా నెక్స్ట్ సముద్రంలో కలవసిపోతాయంటే ఈ ఇక్కడ వదులుండే గేట్ల నీళ్ళు అయితేను. డ్యామ్ దగ్గర నుంచి కూడా టెంపుల్ అయితే బాగా కనిపిస్తుంది, స్ట్రైట్గా కనిపిస్తుంది టెంపుల్. బా అంటే ఎప్పుడైనా సండే కానీ పిల్లల్ని తీసుకొని ఏదన్నా ఒక వెకేషన్ లాగా ఏదన్నా చిన్న చిన్న బర్త్డే పార్టీలు అలా కూడా చేసుకోవచ్చు. ఇక్కడికి వెళ్తే వెళ్ళి ఫోటోషూట్కి కూడా బాగుంటుంది. ఏరియా కూడా భలే ఉంటుంది అనమాట. ఎటు చూసినా నీళ్ళు కనపడుతూ ఉంటాయి. చుట్టూ ఇక్కడైతే కోతులు చాలా ఉన్నాయండి. భలే ఆడుకున్నారు మా పిల్లలైతే కోతులతో కూడాను. ఇదండి ఒక కోతి అయితే వస్తుంటే అమ్మో కోతి అమ్మో కోతి అని చెప్పి మా పార్థి భలే ఆడుకుంటాడు. అవి ఎక్కడ కరుస్తాయని చెప్పి ఇంక పిల్లలు కాస్త ఆడుకుంటారని చెప్పి పార్క్ లాగా ఉంటుంది అనమాట. ఇప్పుడైతే కొంచెం గడ్డి అంతా వెండిపోయింది కానీ మేము ఇంతకు ముందు వచ్చినప్పుడైతే భలే పచ్చగా బాగున్నదండి. అప్పుడు చాలా ఫొటోస్ కూడా తీసుకున్నాము. మా పెళ్ళైన కొత్తల్లో వచ్చామన్నమాట మేము. అప్పుడు ఒకసారి అంటే మేము ఫ్యామిలీ ఒంగోలులో పెట్టున్నాం కదా, తర్వాత ఒక ఫోర్ ఫైవ్ మంత్స్కి ఏమో వచ్చాము. అప్పుడు భలే ఉంది అసలు. ఆ ఫొటోస్ కూడా తీసుకొని ఉన్నాము మేము. ఇప్పుడు అవి చూస్తే ఇప్పుడు చూస్తే కొంచెం ఎండిపోయి ఉన్నాయి, మెయింటెనెన్స్ సరిగా చేయలేదేమో. ఇదంతా కూడా ఇంక ఇక్కడ ఎప్పుడైనా ఫ్యామిలీతో సరదాగా వచ్చి టైం స్పెండ్ చేయవచ్చు. మా వాళ్ళు అయితే ఇంకిద్దరు పెత్తర్లు కదా, ఒకరు ఏది చేస్తే ఇంకొకరు అదే చేస్తారు. ఇంకా అన్న నడిచిండని చెప్పి తమ్ముడు కూడా దాని మీదే నడవాలంట. ఒకసారి పడ్డాడు కూడా లేండి. ఇంకైతే ఇంకా అట్లా ఆడుకుంటూ కాస్త వాళ్ళు చివరి వరకు నడుచుకుంటూ వెళ్ళిపోతున్నారు. ఇంకా ఇద్దరు కూడా ఆడుకుంటున్నారు కదా. ఏమో ఈరోజే కొంచెం మనశ్శాంతిగా అంటే నడుస్తున్నారు ఇద్దరు. మామూలుగా అయితే ఎక్కడికి వెళ్ళినా మేము ఇద్దరు చెరువు సంఖలో ఎత్తుకోవాలి. ఈరోజు ఏమైందో ఏమో ఇద్దరు నడుచుకుంటూ వస్తున్నారు. ఇంకా ఐస్ క్రీమ్స్ కనపడ్డాయని చెప్పి చెరొక ఐస్ క్రీమ్ అయితే తీపించుకుంటున్నారు ఇక్కడ. ఇంక వాళ్ళిద్దరు ఐస్ క్రీమ్ తింటూ ఉంటే ఇక్కడ చిలక జ్యోతిష్యం అయితే చెప్తున్నారండి. ఆ చిలక జ్యోతిష్యం చెప్పేది చూస్తున్నాను నేను. మీరు నమ్ముతారా చిలక జ్యోతిష్యాలు? నమ్మితే కామెంట్ చేయండి, నిజంగా జరుగుతాయా లేదా వాళ్ళు చెప్పేటి అని చెప్పి. నేనైతే ఎప్పుడు చెప్పించుకోలేదు చిలక జ్యోతిష్యం అనేది. పిల్లలిద్దరు ఐస్ క్రీమ్ తినేసి తర్వాత అయితే ఇంకా నెక్స్ట్ బో ఇక్కడంతా ఫోటోలు తీసుకుంటూ ఉన్నారు. ఈ వ్యాన్లు అయితే ఒంగోలు నుంచి మామూలుగా పెట్టారనమాట. అవి ఈ వ్యాన్స్లోనే తీసుకొచ్చడం, మళ్ళీ వదిలిపెట్టడం అలా చేస్తున్నారు. ఇంక మనం భోజనాలు పెట్టే దగ్గరికి అయితే వెళ్తున్నాము. ఇక్కడే మీటింగ్ లాగా అరేంజ్ చేసి రెడ్లు సంఘం ఏమేం చేస్తుంది, ఏమి దాంట్లో వాళ్ళకి ఒక హాస్టల్ ఉందంటండి. ఆ హాస్టల్ నుంచి ఎవరైనా విద్యార్థులు లేని వాళ్ళని చదివించడం అవన్నీ కూడా చేస్తారంట ఆ సంఘం తరపున, రెడ్ల సంఘం తరపున. ఇంక నెక్స్ట్ అయితే ఇంక ఇక్కడ భోజనాలు పెడుతున్నారు. భోజనాలు కూడా బాగున్నాయి అన్నీ కూడా. స్వీటు, వడ, పలావు, పెరుగు చట్నీ, కుర్మా, వైట్ రైసు, రెండు రకాల పచ్చళ్ళు, పప్పు, సాంబారు, పాయసం, అన్నీ వాటర్ బాటిల్స్ అన్నీ అయితే ఇచ్చారు. బా అంటే అంతమంది జనానికి కూడా వాళ్ళు ఎక్కడా కొరవ లేకుండా సదుపాయాలు అయితే బాగా చేశారు. చాలా జనం ఉన్నారండి. ఎంత జనం వచ్చున్నారంటే అంత జనం వచ్చున్నారు. ఇంకొక సైడ్ అయితే మీటింగ్ జరుగుతుంది అనమాట. ఒక సైడ్ భోజనాలు పెట్టున్నారు, ఒక సైడ్ మీటింగ్ జరుగుతుంది. ఇంక ఈ మీటింగ్లో ఆ రెడ్ల సంఘం గురించి వాళ్ళకి ఏమేం చేస్తారు, ఎట్లా ఉంటుంది అని చెప్పి అయితే మీటింగ్ పెట్టుకొని ఉన్నారు. ఇక్కడైతే ఫ్లెక్సీలో ఎవరు ఎంత డొనేట్ చేస్తున్నారో కూడా ఇచ్చున్నారు. నాకైతే బాగా అనిపించింది ఇది. నెక్స్ట్ ఇంక బొమ్మలు తీసుకుంటున్నారు మా పిల్లలిద్దరైతేను. ఇంకెరో గన్ను తీసుకొని ఇంక ఇంటికైతే వచ్చేసాం మేము. మన వీడియోస్ నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేయండి. Bye bye.